దొరికితే దూడకి పాలిచ్చేస్తానంటే పాపం అదేం పులో నమ్మేసింది. నేను పులిని కాదు, మనిషిని. మనుషుల్ని అస్సలు నమ్మను.
సార్ సార్ నా దగ్గర డబ్బు లేదు సార్, నిజం చెప్తున్నా సార్, ప్లీజ్
అయితే పిల్లల్ని ప్రాణాలు లేకుండా పంపిస్తాను. Get ready.
Sir, మా పిల్లల్ని ఏం చేయకండి సార్, ప్లీజ్.
నీ దగ్గరేమో డబ్బులు లేవంటావు, మీ అక్కేమో అందుబాటులో లేదు, మరెలా?
నేను ఇస్తాను సార్, నేను ఇస్తాను
Good girl, get my money by seven twenty. Get ready.
sir. Hello, పదిహేను లక్షలు కావాలంట, సెవెన్ ట్వంటీ కల్లా కావాలంట. హలో విశ్వ. హలో, నరసింహమూర్తి గారా?
అవునమ్మా,
హా, నా పేరు గీత అండి. నేను క్రిమినల్ లాయర్ వైజయంతి సిస్టర్ని.
చెప్పమ్మా.
అది నాకు అర్జెంట్గా ఒక హెల్ప్ కావాలి.
ఏ హెల్ప్?
అది అక్క ఊళ్ళో లేదు, అర్జెంటుగా ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ కావాలి.
ఫిఫ్టీన్ ల్యాక్సా? చాలా పెద్ద అమౌంట్ అమ్మా.
కొంచెం emergency sir, please sir. Hello
పడుతున్నావు, మంచినీళ్ళు తాగు.
సార్,
చెప్పమ్మా, ఇప్పుడు చెప్పు.
అది నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, నాకు మీ హెల్ప్ కావాలి.
ఈరోజు నేను ఎమ్మెల్యే అయ్యానంటే మీ అక్కే కారణం. ఆమె నా కేసు గెలిపించడం వల్లే నేను నామినేషన్ వేయగలిగానమ్మా.
అది సార్, నాకు ఒక పదిహేను లక్షలు కావాలి సార్.
ఏమా అంత అవసరం ఏమొచ్చింది?
Sir please sir.
ఇబ్బంది అయితే చెప్పొద్దులే అమ్మా, మీ అక్క కోసం నేను ఎంత చేసినా కూడా తక్కువే. రై మేడం గారి దగ్గరికి వెళ్ళి పదిహేను లక్షలు పట్టరా.
సార్ అలాగే సార్.
ఇదిగోండి సార్.
ఇదిగో అమ్మా డబ్బు, లెక్క పెట్టుకో.
పర్లేదు సార్. అదే
అక్కతో ఒకసారి ఫోన్లో మాట్లాడించమ్మా.
సార్, అక్క అందుబాటులో లేదు
అందుబాటులోకి వచ్చాకే ఫోన్లో మాట్లాడించి డబ్బు తీసుకెళ్ళమ్మా.
సార్. ఇది చాలా అర్జెంట్ సార్, నాకు టైం లేదు. నేను అక్క టచ్లోకి రాగానే కాల్ చేస్తాను
ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దమ్మా. అక్క టచ్లోకి రాగానే ఫోన్లో మాట్లాడించి డబ్బు తీసుకెళ్ళు.
సార్.
రే, ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల మేడం గారికి ఇచ్చే.
సార్ అలాగే సార్.
అమ్మా, ఇక్కడ ఉన్నాను, ఎవరు వచ్చినా చెప్పొద్దమ్మా ప్లీజ్.
అమ్మా, ఇక్కడికి ఎవడైనా వచ్చాడా? రే, ఎవడు లేడు ఇక్కడ, పద.
అమ్మా ఏమనుకోద్దమ్మా. పోలీసులు ఎంట పడుతున్నారని క్రిమినల్ అనుకుంటున్నావమ్మా? కడుపు మండిన కామన్ మ్యాన్ అమ్మా. నా కడుపు మండిన కారణం అదిగో ఆ ఎమ్మెల్యే గాడే. మొన్న ఎలక్షన్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిపిస్తే మా బస్తీలో అందరికీ టూ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇస్తాడు. ఆయన గెలిపించడం కోసం చెప్పులు అరగాలి తిరిగి జనంతో ఓట్లేపిస్తే కనీసం ఇప్పుడు ఆడు గుమ్మంలో కూడా రానివ్వట్లేదు. మొన్న మా దగ్గర జరిగిన మీటింగ్లో కడుపు మండి చెప్పు తీసుకుసినా నా మీద. అప్పటి నుంచి ఇదిగో ఈ పోలీసులు ఎక్కడ పడితే అక్కడ నా ఎంట పడతానే ఉన్నారు. ఒక చిన్న హెల్ప్ చేయగలవమ్మా? రేపు నా చిన్న కూతురు పుట్టినరోజు. పోయినసారి కూడా దానికి ఏం కొనివ్వలేదు. ఈసారి డ్రెస్ కొనిస్తాను మాట ఇచ్చాను. నా మొబైల్ ఫోన్ పోయిందమ్మా. ఒక వెయ్యి రూపాయలు హెల్ప్ చేస్తే నా మొబైల్ ఫోన్ తిరిగి రాగానే నీకు గూగుల్ పే చేస్తానమ్మా.
సార్ నేను ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి ప్లీజ్
నువ్వు నన్ను నమ్మట్లేదు కదమ్మా. ఒక్క నిమిషం, ఇదిగోమ్మా ఈ చెక్ తీసుకో ప్లీజ్.
సార్.
కాదనకమ్మా, ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వమ్మా ప్లీజ్,
ప్లీజ్ అర్థం చేసుకోండి, నాకు వద్దు ప్లీజ్.
పదికి వెళ్దాం.
కాదనకమ్మా.
విశ్వ, అదే నీ దగ్గర థౌసండ్ రూపీస్ ఉన్నాయా?
Thousand rupees.
తీసుకోండి.
ఓకే, చెక్ తీసుకోమ్మా, చెక్ తీసుకో, చెక్ తీసుకోమ్మా. Thank you, thank you అమ్మా.
హలో నేను వైజయంతి చెల్లిని గీత.
హలో, చెప్పమ్మా గీత.
అది నేను ఇప్పుడే బ్యాంక్ వచ్చాను, కొంచెం అమౌంట్ విత్డ్రా చేయాలి.
అమౌంట్ ఎంతమ్మా?
అది పదిహేను లక్షలు.
నేను ఒకసారి మా స్టాఫ్ని కనుక్కుని మళ్ళీ ఫోన్ చేస్తాను, సరేనా?
సరే సరే.
ఎవరు?
మా లాయర్ వైజయంతి ఉంది కదా, వాళ్ళ సిస్టర్ గీత.
ఏంటంట?
తనకేదో అర్జెంటుగా అవసరం అంట, పదిహేను లక్షలు కావాలని అడుగుతుంది.
బ్యాంక్లో కుదరదు కానీ బయట ఎవరి దగ్గరైనా ఇప్పిస్తాను, కాకపోతే టెన్ పర్సెంట్ కట్ చేసుకుని ఇస్తారు అని చెప్పు.
అమ్మాయి ఎంత అర్జెంటుగా అవసరం అని అడిగింది.
చూడు కుసుమా, నేనా ఆల్రెడీ రిటైర్ అయ్యాను. నువ్వు ఇంకో నాలుగేళ్లలో రిటైర్ అవ్వబోతున్నావు. మనకొచ్చే పెన్షన్ మన మెయింటెనెన్స్కి కూడా సరిపోదు. అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఫుల్గా యూటిలైజ్ చేసుకోవాలి.
పాపమండి, అమ్మాయి ఎంత అర్జెంటుగా అవసరం అని అడిగింది.
పాపం పుణ్యం కాదు, డబ్బులే మాట్లాడతాయి. నేను చెప్పిన పని చెయ్యి.
హలో మేడం.
ఇప్పుడే మా స్టాఫ్తో మాట్లాడానమ్మా, క్లోజింగ్ క్యాష్ బ్యాలెన్స్ అప్డేట్ అయిపోయిందంట. కుదరదమ్మా, సారీ.
అయ్యో నాకు చాలా అర్జెంట్ మేడం.
అది ఇప్పుడే నీ గురించి అంకుల్తో మాట్లాడాను. అవసరమైతే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరో ఉన్నారంట, కానీ వాళ్ళు కమిషన్ తీసుకుంటారని అంకుల్ చెప్పారు.
కమిషన్ పర్లేదు మేడం. ఎంత అవుతుంది?
Ten percent.
Ten పర్సెంటా?
రేపు ఆదివారం, సోమవారం పండగ, మళ్ళీ మంగళవారమే బ్యాంక్ ఓపెన్ అవుతుంది. నీకు అప్పటిదాకా అర్జెంట్ లేదు, టెన్ పర్సెంట్ ఎక్కువ అనుకుంటే మంగళవారం దాకా ఆగాల్సిందే.
పర్లేదు మేడం, టెన్ పర్సెంట్ నాకు ఓకే.
సరే, వచ్చేటప్పుడు చెక్ తీసుకుని రామ్మా. ఏంటమ్మా టెన్షన్గా ఉన్నావు? మంచినీళ్ళు తాతావా?
వద్దు, పర్లేదండి.
కూర్చోమ్మా.
వాణ్ణి ఒప్పించి తీసుకురావడానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందో. ఇదిగో చూడు. ఏమ్మా గీత, పిల్లలు దొరికారా?
దొరికారు సార్. వాళ్ళు మంచం కింద దాక్కున్నారు సార్.
భలే దానివమ్మ గీత, పొద్దున్నుంచి అపార్ట్మెంట్ అంతా పరుగులు పెట్టించావు.
ఇదిగో అమ్మా.
Thanks.
మళ్ళీ కాల్ చేస్తా. గీత ఇచ్చారా?
గీతమ్మా కాఫీ.
నేను నా టెన్షన్లో ఉంటే కాఫీ ఏంటి బేబీ?
డబ్బులు వచ్చేసాయి కదమ్మా, ఇంకా టెన్షన్ ఎందుకు?
లేదు, లక్షన్నర తగ్గాయి.
బా
విశ్వ, నువ్వు నీ ఫ్రెండ్స్ని ఎవరినైనా అడగొచ్చుగా.
అంటే నా దగ్గర ఉన్న డబ్బులు నీకేసాను కదా గీత. మా ఫ్రెండ్స్ అందరు రివర్స్లో నన్ను బాధేవాళ్లే. ఫోన్ చేస్తే బర్త్డే పార్టీ బర్త్డే పార్టీ అని నన్నే దొబ్బుతున్నారు.
గీతమ్మా, మీరేమనుకున్నంటే నాదో మాట. మా బస్తీలో సర్లక దగ్గర రెండు లక్షలు చిట్టి వేసాను. ఏదో ఒకటి చెప్పి మీకోసం తీసుకొచ్చేస్తాను.
ప్రాబ్లం లేదుగా?
అక్కొచ్చాక ఎలాగో ఇచ్చేస్తారు కదమ్మా. పోనీ రూపాయి ఎక్కువ వేసి ఇచ్చేయండి.
చెప్పావా నిన్ను ఎలా అయినా పట్టుకుంటావని?
ఏంది బాబాయ్ నా నుంచి వదలమంటే వదలకుండా?
ఎవరాడు బాబాయ్ అంటున్నాడు?
సార్, ఆ ఎమ్మెల్యే చెప్పేసి నీడే సార్.
ఏందమ్మా ఆడి అంటున్నావు? Give respect and take respect.
రెస్పెక్టే ఎంత కావాలరా? లేచి నుంచి నమస్తే చెప్పాలా?
అంత అక్కలేదు సార్.
చూస్తారేంట్రా, మ్యూజిక్ స్టార్ట్ చేయండి. రెస్పెక్ట్ కావాలంట, రెస్పెక్ట్ ఫుల్గా ఇచ్చేయండి.
సార్ సార్ కొడితే కొట్టారు కానీ నాకు సిగరెట్ ఇప్పించండి సార్.
ఎవడాడు? ఎస్పీ పరశురాం గారి స్పెషల్ గెస్ట్. కుమ్మేద్దారా?
Sir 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 cigarette అడిగితే కోపం వచ్చినట్టు బీడైనా పర్లేదు సార్.
బీడీ కావాలా? బీడీ.
గీత,
గీతమ్మా,
బేబీ,
ఇదిగో అమ్మా లక్షన్నర. హలో
ఫోన్ మీ మేడంకి ఇవ్వు.
అమ్మా మళ్ళీ వాడే.
హలో,
ఇక నుంచి ఈ ఫోన్ నీది. డబ్బులు రెడీయా?
రెడీ, కానీ డబ్బులు ఇచ్చే ముందు నేను ఒకసారి పిల్లల్ని చూడాలి.
డబ్బులు ఇచ్చాక ఒకేసారి చూసుకో.
కుదరదు, చూసాకే డబ్బులు ఇస్తాను.
దగ్గరలో పెన్ను పేపర్ ఉందా? రాసుకో. W W W dot.
Sir please sir please, పిల్లల్ని ఏం చేయకండి సార్ ప్లీజ్.
ఇంకోసారి ప్రూఫ్స్ అడిగావంటే ఇంతకంటే వైల్డ్గా ఉంటుంది.
అడగరు అడగరు. ఇక్కడ డబ్బులు ఎక్కడ ఇవ్వాలి సార్?
మీ అక్క కార్ తీసుకుని గచ్చిబౌలి లేక్ దగ్గరికి రా.
సార్ నాకు డ్రైవింగ్ రాదు సార్.
మీ డ్రైవర్ని తీసుకుని రా, ఇంకెవరూ రాకూడదు. కార్ చెట్టు దగ్గర పార్క్ చేసి డోర్స్ అన్ని ఓపెన్ చేసి డబ్బులు డిక్కీలో పెట్టి మీరు దూరంగా వెళ్ళండి.